ఇంతకుముందు బిఎస్ ఫోర్ పుల్లర్ రెడీ అవుతుందని ఒక వీడియో పెట్టాను. మీరు అందరూ చూసి ఏంటది అది ఏంటది అని అడిగి కామెంట్ పెట్టారు. ఇది బిఎస్ ఫోర్ నాజల్ పుల్లరు, గమనించండి. ఈ పుల్లర్ని మనం హెడ్ నాజల్ రాగి హెడ్ కూడా ఊడదీయాల్సి వస్తుంది. అందుకోసం ఈ పుల్లర్ తయారు చేశారు మేస్త్రి గారు, ఆచార్య మేస్త్రి గారు. ఈయన ఫోన్ నెంబర్ ఇస్తాను మీకు. ఆయన కొంచెం హింట్ ఇస్తే చాలు అల్లుకుపోతాడు. మీకు ఏ పుల్లలు కావాలన్నా కూడా ఆయన చేసి పెడతారు. ఆయన ఫోన్ నెంబర్ మీకు ఇస్తాను ఇప్పుడు. ఈ పుల్లరు మైకో వాళ్ళు వచ్చి నాదలు తీస్తున్నారు, కానీ వాళ్ళు సెన్సార్ తీసి తీస్తారు. సెన్సార్ తీసి తీస్తే మళ్ళా నాజల్స్ చెప్పేయాలి. ఒక చోట ఐదు వేలు తీసుకున్నారు, ఒక చోట తొమ్మిది వేలు తీసుకున్నారు. మనకు ఆ ఖర్చు లేకుండా ఈ పుల్లరు ఉంటే ఇలా పెట్టేసి ఇలా ఉన్న నాదల్ని ఈ బోల్ట్ టైట్ చేస్తూ ఉంటే ఈజీగా నాదలు వచ్చేస్తుంది. మనకి ఇబ్బంది లేకుండా నాదలు వచ్చేస్తుంది. నాదలు పుల్లర్, ఇది పుల్లర్ చూపాము, బిఎస్ ఫోర్ నాజల్ పుల్లర్, ఓకేనా. తర్వాత మనం బండి దారిలో ఆగినప్పుడు ఒక మెకానిక్ వెళ్తాడు, ఒక డ్రైవర్ మాత్రం ఉంటాడు. ఇద్దరు హెడ్ గ్యాస్ కట్ వేయాలంటే ఇబ్బంది పడుతున్నారని మేస్త్రి గారు ఇది తయారు చేసి ఇచ్చారు. పట్టుకోమది. ఇందులో జాకీ రాడ్ వేసుకుని బండి మీద పెట్టుకున్న తర్వాత మెకానిక్ కుర్రోడు రెండు మ్యానిఫోల్డ్లు పట్టుకుని దించేస్తాడు. సైడు డ్రైవరు ఆ బోల్డ్లు సెంటరింగ్ చేస్తాడు. ఆ సెంటరింగ్ బోల్డ్ చూపిస్తాను మీకు, అర్థమైంది కదా. నాలుగు సెంటరింగ్ బోల్డ్లు. ఇంకో బోల్డ్ ఎక్కడమ్మా? ఇది మన హినో హెడ్ బోల్ట్స్. ఇవి కూడా మేస్త్రి గారు తయారు చేసి ఇచ్చారు. ఈ బోల్డ్లు వేస్తే కరెక్ట్గా సెంటర్ దిగుద్ది. ఈ బోల్డ్ లేకపోతే హెడ్ గ్యాస్ కట్ మీద హెడ్ ఒకసారి పడతాం, గ్యాస్ కట్ డ్యామేజ్ అవ్వటం, ఇలాంటి ఇబ్బందులన్నీ వస్తున్నాయి. ఆ పిన్నులు కూర్చోబెట్టేటప్పుడు అటు ఇటు జరిపేటప్పుడు మనకి ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఈ బోల్డ్లు హెడ్ బిగించే ముందు నాలుగు బోల్డ్లు నాలుగు బోల్డ్లు ఎక్కించేసుకుని బిగించేసుకుని సెంటరింగ్ చేసుకుంటే హెడ్ ఎటు కదలకుండా మనకి ఇబ్బంది లేకుండా చక్కగా ఉంటుంది. ఈ బోల్టు ఫ్రీగానే ఉంటుంది, చేత్తోనే వస్తుంది. లేకపోయినా రెంచికి పలక పైన స్క్రూడ్రైవర్ గాడి ఇచ్చారు. ఇది గమనించి రూపాయి పెట్టుబడి లేదు. బండికి తుప్పు పడితే మనం బోల్డ్లు మారుస్తాం. ఆ బోల్డ్కి తలకాయలు కట్ చేయించుకుని ఇలా పలకలు పెట్టించుకుని పెట్టుకుంటే ఈజీగా హెడ్ బీచుకోవచ్చు. అర్థమైంది కదండి.
సులభంగా చేసే పద్ధతులు ఇవి. మనం చేసిన పని ఇబ్బంది లేకుండా గ్యాస్ కట్ మీద ఒకేసారి హెడ్ పడకుండా, ఇప్పుడు ఇద్దరు కలిసి పట్టాలి. ఒక ఒక మనిషి వదిలేసాడు, ఒక మనిషి పట్టుకున్నా కూడా అది గ్యాస్ కట్ మీద పడుతుంది, గ్యాస్ కట్ డ్యామేజ్ అవుతుంది. కాబట్టి ఈ సెంటరింగ్ బోల్ట్ వేసుకుంటే ఈజీగా మీరు హెడ్ వేసుకోవచ్చు. ఈసారి కింద ఉన్నప్పుడైతే బోల్ట్తో ఈ చైన్తో పని లేదు, కానీ బండి మీద అయితే మాత్రం ఇది చాలా ఉపయోగంగా ఉంటుంది. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన పది మందికి షేర్ చేయండి.